మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆదేశాల మేరకు మున్సిపల్ కార్యాలయంలో డ్వాక్రా సంఘాలు ఆర్పీలతో సమావేశం జరిగింది. కార్యక్రమాన్ని ఉద్దేశించి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమెర దుర్గారావు మాట్లాడుతూ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మహిళలకు పెద్దపీట వేస్తుందని, డ్వాక్రా గ్రూపుల ద్వారా మహిళలు సాధికారతకు బాటలు వేసి వ్యక్తి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. అలానే కూటమి ప్రభుత్వంలో మహిళల అభ్యున్నతకు చంద్రబాబు నాయుడు తల్లికి వందనం, మహాశక్తి దీపం పథకం, ఆడబిడ్డ నిధి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలను రూపకల్పన చేసినట్లు ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో మాచర్ల పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి బండ్లా శ్రీనివాసరావు, మున్సిపల్ అధికారులు సుబ్బారావు, రాజశేఖర్, అంజీ తదితరులు పాల్గొన్నారు.
టిక్ పెట్టేస్తాం. ఎమ్మెల్యే దృష్టి తీసుకెళ్ళి ఇదన్నా చెప్తాం ఆయనకి, దాని మీద టిక్ పెట్టేస్తాం. వర్క్ మాత్రం బాగా చేసుకోవాలి, డబ్బులు కట్టుకోవాలి. సరే, వేరే వాళ్ళు కొంతమంది ఏంటంటే వేరే పేర్లు పెట్టి తీసుకున్నారు. కొంతమంది డ్వాక్రాల్లో ఒకరికాక అందరికీ కాకుండా వేరే వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళు కడతారా లేదా మీరు ఆలోచించండి. ఆలోచించకుండా ఎవరు పోతే వాళ్ళకి గబగబ ఇచ్చేస్తే పోయినసారి ఎన్ని ఇబ్బందులు పడరు నాకు కూడా తెలుసు. నేను చూసా, ఆ గవర్నమెంట్లో చూశాను, మా గవర్నమెంట్లో కూడా చూశాను, తర్వాత మళ్ళీ మన గవర్నమెంట్లో కూడా చూశాను. కట్టలేక ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ మీరు జాగ్రత్త తీసుకోవాలి. ఏందో వాళ్ళు తీసుకుంటారు, తర్వాత కట్టాలంటే వాళ్ళు ఇబ్బంది పడుతుందిగా. అవన్నీ ఎమ్మెల్యే దృష్టికి వచ్చినాయి, అందుకే మీకు చెబుతున్నాను నేను. ఆయన కూడా త్వరలో మీకు మీటింగ్ పెడతాడు. ఎవరికైతే లేడీస్ ఎవరికైనా అన్యాయం చేయడు బ్రహ్మారెడ్డి గారు, పాలసీ అది. అన్యాయం అయితే ఎవరికి చేయడు, అందరికి న్యాయం చేస్తాడు. కానీ దాన్ని కూడా మీరు జాగ్రత్త చేసుకోవాలి. మేమైతే అదివరకు గవర్నమెంట్ లాగా రాగానే గబగబా తీసేయడం ఏం లేదు, అందరికీ న్యాయం జరుగుద్ది. బ్రహ్మారెడ్డి గారు ఒకటే, ఎమ్మెల్యే గారు చెప్పింది ఏంటంటే, మనకి ఖర్చులతో మనకి పని లేదు, మనకి నియోజకవర్గం అభివృద్ధి కావాలి, జనాలు చల్లగా ఉండాలి, అందరూ బ్రహ్మారెడ్డి గారి పేరు చెప్పుకోవాలి, అంతే తప్ప వేరే అదేం ఉండదు.
ఒక్కొక్క ఎస్ఎల్ఎఫ్ 25 నుంచి 30 దాకా గ్రూపులు ఉంటాయి. ప్రతి గ్రూప్ లో 10 మెంబర్స్ ఉంటారు. మనకి అన్ని 31 వార్డులకి అన్ని ఏరియాల్లో కవర్ అయి ఉంటారు సార్ వీళ్ళందరూ కూడా. వీళ్ళు ప్రతి నెల ఎస్ఎల్ఎఫ్ మీటింగ్ పెడతారు. ఎవ్రీ డే వాళ్ళందరికీ కూడా ఎస్ఎల్జి మీటింగ్ పెడతారు. వాళ్ళకి కావాల్సిన ఆర్థిక ఫెసిలిటీస్ కోసం బ్యాంక్ లింకేజ్ రూపేణా లేదా పర్సనల్ గా వాళ్ళకి ఇంటర్నల్ లింకింగ్ పొదుపుల నుంచి కానీ, సమైక్యల నుంచి కానీ, వాళ్ళ వ్యాపారాల డెవలప్మెంట్ కోసం.